ఓం నమో నారాయణాయ నమః. ఓం నమో నారాయణాయ నమః. నమస్కారం అండి అందరికీ. Welcome to my YouTube channel Sri Manju Spiritual. మనము ప్రతి శనివారము శ్రీ లక్ష్మీ నరసింహ పురాణం గురించి తెలుసుకుంటున్నాం కదా. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. కానీ అంతకంటే ముందుగా మీరు గనక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ సెలెక్ట్ చేసుకుంటే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే ముందుగా మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే మేము ఏం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇప్పుడు ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాము. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. శ్రీ లక్ష్మీ నరసింహ పురాణము 4వ భాగము. మార్కండేయుడు ఒకప్పుడు కురుక్షేత్రంలో అప్పుడే ధ్యానముద్ర నుంచి కనులు తెరిచి చిరునవ్వుతో మమ్మల్ని చూస్తున్న మా గురుదేవుని వద్ద గురుపుత్రుడు శుకుడు చక్కని ప్రశ్న వేశాడు. ఏమిటో తెలుసునా నాయన, మార్కండేయుడు మృత్యుంజయుడు ఎలా అయినాడు? ఆ వృత్తాంతం చెప్పవలసింది అని. ఆ ప్రశ్నకి మా గురుదేవులు, నాయన శుక, మంచి ప్రశ్న వేశావు, చెప్తాను విను అని మమ్మల్ని కూడా వినండయ్యా అని ఉద్బోధించి చెప్పిన మార్కండేయ ఉపాఖ్యానము చెప్తాను విను భరద్వాజ. మునుల్లారా వినండి అపమృత్యుహారమైన కథ. భృగువు కొడుకు మృకండు. మృకండుని ధర్మపత్ని సుమిత్ర గుణవతి, అనుకూలవతి, చదువు సందెలు ఎరిగిన బుద్ధిమంతురాలు. ఆ దంపతులకు కలగగా కలగగా ఒక కొడుకు కలిగాడు. ఆ శిశువు పుట్టిన వెంటనే ఒక వికారపు మాట వినవచ్చింది ఆ దంపతులకు. ఈ బిడ్డడికి 12వ ఏడు నిండగానే ఆయువు నిండిపోతుందని, కొడుకు కాలిగాడన సంతోషము అంతరించుకుపోయిందని వేరే చెప్పాలా? అందున ఆ పిచ్చి బాలెంతురారి గుండె దిగులు చెప్పేదేముంది? ఏమైనా కానీ అనుకొని మృకండు కాస్త తెప్పరిల్లి ఇల్లాల్ని ఓదార్చి సమయానుసారంగా జాతకర్మ, నామకరణము వగైరా జరిపించాడు. ఆ శిశువు పేరు మార్కండేయుడు. మార్కండేయుడు విధేయచంద్రుడిలాగా దినదిన ప్రవర్తమాను అవుతూ తల్లిదండ్రులకు సంతోషము సంతాపము కలిగిస్తున్నాడు. గర్భాష్టమము కాగానే మృకండు కొడుకును వడుగు చేసి విద్యార్థిగా తగిన ఉపాధ్యాయుని వద్దకు పంపాడు. మార్కండేయుడు అతి మేధాశాలి. ఆ చిరకాలంలోనే విద్య పూర్తి చేసుకొని ఇంటికి తిరిగి వచ్చాడు. విద్యార్థి అయి గురుకులానికి వెళ్ళిన కొడుకు విద్యావంతుడై ఆ చిరకాలంలో ఇంటికి రాగా ఆ తల్లి పర్ణశాల ముంగిట నిలిపి తిష్ట తీసి లోనికి తీసుకువెళ్ళి ఇష్టదైవానికి మ్రొక్కించింది. తనకు మ్రొక్కించింది. తనకు మ్రొక్కగానే రెండు చేతులతో లేవనెత్తి చెక్కిలి మెత్తగా ముద్దాడి, మీ నాయనగారికి సాష్టాంగ నమస్కారము చేసిరా నాయనా అని పంపింది. మార్కండేయుడు వెళ్ళి అగ్నిగృహమునందున తండ్రికి ప్రవరా చెప్పి అభివాదం చేశాడు. మృకండుడు కుమారుని సంప్రదాయజ్ఞతకు సంతోషించి చిరంజీవా అని దీవించాడు. మర్నాడు సాయంకాలము విశ్రాంతిగా ఆశ్రమంలో చెట్టు కింద కూర్చొని మృకండుడు శాస్త్రచర్చలో కొడుకుని కదిపాడు. అది కొంతసేపటికి వాదోపవాద పద్ధతికి నడిచింది. చివరకు మార్కండేయుడు విజేతగా తండ్రి మెప్పును పొందాడు. ఆ చర్చ అంతా పర్ణశాల ముంగిట వత్తులు చేస్తూ కూర్చున్న సుమిత్ర విని ఆ వాగ్ధాటికి అబ్బురపడి, నా చిన్నారి తండ్రి చదువుల సరస్వతి అని అన్నమాట మృకండుని తాకకపోలేదు. పుత్రాధిక్యత్ పరాజయమన్న పెద్దల మాట మా ఇంట సార్థకమైంది అని ఆ సాత్వికముని సంతోషంగా శిరస్సు మూర్ఖుని కొడుకుని దీవించాడు. సుమిత్ర నయనోత్పలాలు ఆనందవారితో చెమ్మగిల్లాయి. కాలం ఆగదు, అది సర్వస్వతంత్రము. తన నిర్ణయం ప్రకారము గడిచిపోతూ ఉంటుంది. మార్కండేయుడు 12 ఏళ్ల వాడయ్యాడు. ఆనాడు దూరంగా ఒక ఆశ్రమంలో జరిగిన యజ్ఞానికి వెళ్ళి మండుటెండలో తిరిగి ఇంటికి వచ్చాడు. నట్టింట కూర్చున్న తల్లి చప్పున లేచి, చిన్ని తన్ని నా తండ్రి, ఎంత ఎండలో వచ్చావేమిరా అని మోగున కమ్మిన చెమట పయ్యదతో అల్లనల్లిన ఒత్తి స్నానము చేసిరా, అన్నం తిందువుగాని అని సన్నగా జాలిగా అన్నది. గొంతుక ఎండిపోయింది, కొంచెం మంచినీళ్ళు ఇయ్యవమ్మా, ఒక్క క్షణం సేదతేరి స్నానం చేస్తానన్నాడు కొడుకు. సరే అని ఆ తల్లి వంటింటికి వెళ్ళి చిన్న మట్టి పాత్రలో చల్లని నీళ్లు తెచ్చి కొడుకుకు అందించింది. అది మార్కండేయుడు సరిగా అందుకోకముందే క్రిందపడి ముక్కలై నీరు పల్లానికి ప్రాకుతుంది. అది చూచి సుమిత్ర కళ్ళెంట నీరు ధారగా కారనారంభించింది. మార్కండేయుడు తల్లి మొగ్గము చూచి, అదేమిటమ్మా, మట్టి పాత్ర ఇవాళ కాకపోతే రేపైనా పగిలి మట్టిలో కలిసిపోవాల్సిందే. దానికోసం చదువుకున్న బుద్ధిమంతురాలు అలా విచారిస్తావేంటమ్మా, చాచా అని తన భుజాన వేలాడుతున్న గావంచతో తల్లి కళ్ళు మెత్తగా ఒత్తి భుజాలు పట్టుకొని కూర్చోపెట్టాడు. ప్రక్కనే ఉన్న తాటాకు వివనతో మెల్లగా విసురుతూ అన్నాడు, కాదు కాని అమ్మా, నిన్ను అడగాలని అనుకుంటున్నాను. ఒక వారం నుంచి చూస్తున్నాను, నువ్వు నాయనా ఎందుకో నన్ను చూస్తూ విచారపడుతున్నట్లు కనిపిస్తున్నారు.
ఏమిటి కారణము? ఉన్నది ఉన్నట్టు చెప్పకపోతే మీ మీద ఒట్టు అని అనగా, ఆ వద్దు నైనా వద్దు, అంత మాట అనకు, చెప్తాను విను అని తల్లి ఆ కొడుకు పుట్టినవాడు పురిటి గదిలో వినిపించిన దుర్వార్త చెప్పింది. బాబు, కలగక కలగక కలిగిన వాడవు, నీతో వంశము వృద్ధి అవుతుందని ఎంతో ఆశతో ఉన్నాను. ఆ ఆశ తెగిపోయే దుర్దశ వచ్చింది. కొడుకు పుట్టి లేని దానివై పోతున్న దౌర్భాగ్యురాలిని మరి దిగులు పడక సంతోషంగా ఎలా ఉంటాను చెప్పు. 12వ ఏడు ఇంకా 15 దినాలలో వెళ్ళిపోతుందని బోరుమన్నది. మార్కండేయుడు అలాగే తల్లిని పట్టుకొని ఓదార్చి ధైర్యం చెప్తూ ఇలా అన్నాడు. మార్కండేయ పురాణం ప్రకారం మార్కండేయులు వారిని శివుడు రక్షించినట్లు ఉంది. శివునికి విష్ణువుకు అభేదం లేదు కాబట్టి శివుడే ఆయన్ను రక్షించినట్లు మనము చదువుకుందాము. ఓం నమో నారాయణాయ నమః. నమో నారాయణాయ నమః. Thank you for watching my video. Please like, share, subscribe to my channel. Thank you.